ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది బిళ్ళా మల్లికార్జునరావు. ముందుగా ముఖ్యాంశాలు. దేశవ్యాప్తంగా రేపు జరగనున్న నాలుగో దశ పోలింగ్కు సర్వం సిద్ధమైంది. రాష్ట్రంలో రేపు జరిగే అసెంబ్లీ, లోక్సభ స్థానాల పోలింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. విశాఖ జిల్లాలో అధిక శాతం పోలింగ్ నమోదయ్యేందుకు అందరూ కృషి చేయాలని డాక్టర్ ఏ మల్లికార్జున విజ్ఞప్తి చేశారు. ఉపరితల ఆవర్తనం ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇక వార్తల వివరాలు. దేశవ్యాప్తంగా నాలుగో దశ పోలింగ్కు సర్వం సిద్ధమైంది. రేపు జరిగే ఈ దశలో మొత్తం 10 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 96 లోక్సభ స్థానాలకు పోలింగ్ జరగనుంది. ఆంధ్రప్రదేశ్లో 25 స్థానాలకు, తెలంగాణ 17, బీహార్ 5, జార్ఖండ్ 4, మధ్యప్రదేశ్ 8, మహారాష్ట్ర 11, ఒడిశా 4, ఉత్తరప్రదేశ్ 13, పశ్చిమ బెంగాల్ 8, జమ్మూ కశ్మీర్ శ్రీనగర్లో ఒక స్థానానికి పోలింగ్ జరగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా 175 అసెంబ్లీ, 25 లోక్సభ స్థానాల్లో పోలింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. ఈరోజు ఆయన విజయవాడలో పాత్రికేయులతో మాట్లాడుతూ అన్ని ప్రాంతాలకు సిబ్బందిని పంపిస్తున్నామని, రాత్రి 7 గంటలకల్లా పోలింగ్ సిబ్బంది అందరూ ఆయా కేంద్రాలకు చేరుకుంటారని తెలిపారు. ఓటింగ్ శాతాన్ని ఎప్పటికప్పుడు అంచనా వేసేందుకు ప్రత్యేక అప్లికేషన్లు తీసుకొచ్చామని అన్నారు. పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కెమెరాలు ఏర్పాటు చేసి poll data monitoring system app ద్వారా పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తామని ఆయన పేర్కొంటూ
46,389 పోలింగ్ స్టేషన్స్కి పోలింగ్ సిబ్బందిని పంపిస్తున్నాం. అన్ని జిల్లాల నుంచి polling team they will start going to their polling start అయిందా లేదా ప్రతి polling station, all 46,000 polling స్టేషన్లో పోలింగ్ స్టార్ట్ నుంచి ఎండ్ వరకు ఓటింగ్ ఎంత శాతం వచ్చింది అది కూడా రెగ్యులర్గా అక్కడ నుంచి వస్తుంది. సో లైవ్ మానిటరింగ్ మనకు దీని ద్వారా కూడా ఉంటుంది. 10,000 మంది ఎక్స్ట్రా సెంట్రల్ ఫోర్స్ ని తెప్పించి క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ని ఐడెంటిఫై చేసేసి అక్కడ సెంట్రల్ ఫోర్సెస్ పెట్టి తర్వాత ఈ 34,000 పోలింగ్ స్టేషన్ లో మనము వెబ్ కాస్టింగ్ ద్వారా ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది వస్తే ఇమీడియట్ గా మనము పోలీస్ ని పంపించడానికి మనకు అవకాశం ఉంది.
ఆంధ్రప్రదేశ్లో మరికొన్ని గంటల్లో పోలింగ్ ప్రారంభం కానున్న నేపథ్యంలో అత్యధికంగా అభ్యర్థులు పోటీ చేస్తున్న విశాఖ లోక్సభ స్థానంపై అందరూ దృష్టి సారించారు. ఈ నియోజకవర్గం నుంచి 39 మంది నామినేషన్లు వేయగా 6 నామినేషన్లను అధికారులు తిరస్కరించడంతో ప్రస్తుతం 33 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అదేవిధంగా రాజమహేంద్రవరం లోక్సభ స్థానానికి అత్యల్పంగా 12 మంది పోటీ చేస్తున్నారు. తిరుపతి శాసనసభ స్థానం నుంచి అత్యధికంగా 46 మంది పోటీ చేస్తుండగా రంపచోడవరంలో 6 అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. రాష్ట్రంలో 25 లోక్సభ స్థానాలకు 454 మంది, 175 శాసనసభ స్థానాలకు 2,387 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు.
కూటమి తరపున టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులు పోటీ చేస్తుండగా వైసీపీ, కాంగ్రెస్ పార్టీతో పాటు సిపిఐ, సిపిఎం వామపక్ష పార్టీలు 1-2 చోట్ల తలపడుతున్నాయి. ఉపరితల ఆవర్తనం ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో రానున్న 3 రోజుల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వివిధ ప్రాంతాల్లో తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలతో పాటు ఉరుములు, మెరుపులతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందని పేర్కొంది. 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని వెల్లడించింది. గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో రేపు జరగనున్న పోలింగ్ సంబంధించి సమయాన్ని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా ప్రకటించారు. రాష్ట్రంలో 6 నియోజకవర్గాలు మినహా మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుంది. భద్రతా దృష్ట్యా అరకు, పాడేరు, రంపచోడవరంలో సాయంత్రం 4 గంటలకు, పాలకొండ, కురుపాం, సాలూరు నియోజకవర్గాల్లో సాయంత్రం 5 గంటలకు పోలింగ్ ముగియనుందని, ఆ సమయంలోగా క్యూ లైన్లో ఉన్నవారికి ఓటింగ్ సౌకర్యం కల్పిస్తామని ఆయన తెలిపారు. పోలింగ్కు 9 నిమిషాల ముందు మాక్ పోల్ నిర్వహిస్తామని వివరించారు. ఓటర్లను రాజకీయ పార్టీలు తరలించడం చట్ట వ్యతిరేకమని, అటువంటి వాటిపై చర్యలు తీసుకుంటామని అన్నారు. పోలింగ్ కేంద్రాల్లోకి ప్రిసైడింగ్ అధికారి మినహా ఓటర్లు సైతం ఫోన్లు తీసుకెళ్లేందుకు అనుమతి లేదని ఆయన స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఓటర్లు నిర్భయంగా, స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని విశాఖపట్నం జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈరోజు విశాఖలో పాత్రికేయులతో మాట్లాడుతూ జిల్లాలో 85% తగ్గకుండా పోలింగ్ నమోదయ్యేందుకు అందరూ భాగస్వాములు కావాలన్నారు. వృద్ధులు, దివ్యాంగులు సైతం తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా ఏర్పాట్లు చేశామని కలెక్టర్ వివరిస్తూ,
జిల్లా యంత్రాంగము అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. హవెవర్ ఎవరన్నా వృద్ధులు, ఎవరన్నా ఇంకా ఏదైనా వికలాంగులు ఉంటే మీరు కావాలంటే దయచేసి కొద్దిగా అర్లీగా రాగలిగితే అక్కడ మీకు సౌకర్యవంతంగా మీకు ఎలక్షన్ ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఎవరిని కూడా సెల్ ఫోన్ తేవద్దని మనం చేసుకుంటున్నాం. బయట చిన్న ట్రే పెడుతున్నాం, ఆ ట్రేలో పెట్టడం జరుగుతుంది. కానీ అక్కడ ఎవరు మీకు కాపలా ఉండరు. ఎవరు సెల్ ఫోన్ తేవకండి. 25 ఏళ్ల లోబడి 2.3 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. అంటే సుమారుగా 12% ఫస్ట్ టైం ఓటర్స్. మీరు ఓటేస్తే ఎట్లా మజా ఉంటుందో, ఎట్లా ఉత్సాహం ఉంటుందో మీరు నిరూపించాలి. కాబట్టి ప్రజాస్వామ్యానికి మీరందరూ పట్టుకొమ్మలు కాబట్టి దయచేసి మీ ఓటును ప్రతి ఒక్కరు కూడా వినియోగించవలసిందిగా అందరికీ మనవి చేస్తున్నాం.
విశాఖ జిల్లాలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ప్రక్రియను అత్యాధునిక సాంకేతిక వ్యవస్థతో తొలిసారి పర్యవేక్షిస్తున్నట్టు విశాఖ పోలీస్ కమిషనర్ రవిశంకర్ తెలిపారు. ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగేందుకు ఆస్కారం లేకుండా కట్టుదిట్టమైన డిజిటల్ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తున్నట్టుగా వెల్లడించారు. సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లుగా గుర్తించిన 155 పోలింగ్ స్టేషన్లలో విధుల్లో ఉన్న ప్రతి కానిస్టేబుల్కు బాడీ ఓన్ కెమెరాలను ఇస్తున్నామన్నారు. లైవ్లో చిత్రీకరించే ప్రతి దృశ్యం కమాండ్ కంట్రోల్కు చేరుతుందని, తద్వారా తక్షణ ఆదేశాలు జారీ చేసి పరిస్థితులను అదుపులో ఉంచవచ్చని అన్నారు.
పోలింగ్ ముగిసిన తర్వాత ఈవీఎంల తరలింపు, వాటిని తిరిగి స్ట్రాంగ్ రూమ్కి చేర్చే వరకు కమాండ్ కంట్రోల్ నుంచి ప్రత్యక్షంగా పర్యవేక్షించవచ్చని పోలీస్ కమిషనర్ తెలియజేశారు. రాష్ట్రంలో ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులకు మే 14న ఎన్నికల సంఘం సాధారణ సెలవును ప్రకటించింది. రేపు పోలింగ్ జరగనున్న నేపథ్యంలో మంగళవారం ప్రత్యేక సెలవు ప్రకటిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశాలు జారీ చేశారు. ఏపీ ఎన్జీఓ, ఏపీ జేఏసీ ఉద్యోగ సంఘాల విజ్ఞప్తి మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు సీఈఓ వివరించారు. ఈ ప్రత్యేక క్యాజువల్ లీవ్ సౌకర్యం పోలింగ్ విధుల కోసం కేటాయించిన రిజర్వ్డ్ సిబ్బందికి వర్తించదని ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసింది. ఓటు వేసేందుకు సొంత ఊళ్లకు వెళ్లే ప్రయాణికుల సౌకర్యార్థం రోజువారీగా నడిచే సర్వీసులతో పాటు అదనపు సర్వీసులు ఏర్పాటు చేసినట్లు ఏపీఎస్ఆర్టీసీ తెలిపింది. హైదరాబాద్ నుండి ఒంగోలు, ఏలూరు, మచిలీపట్నం, విజయవాడ, గుంటూరు, నరసరావుపేట, నెల్లూరు, నంద్యాల, విశాఖపట్నాలకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసింది. అదేవిధంగా విజయవాడ నుండి విశాఖపట్నం, రాజమహేంద్రవరం, తిరుపతి, నెల్లూరు, కాకినాడ, ఏలూరు, ఒంగోలు, గుంటూరు తదితర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేశామని, ఈ ప్రత్యేక బస్సులు సాధారణ ఛార్జీలతోనే నడపబడతాయని అధికారులు తెలియజేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు వ్యాలీలో ఎన్నికల సామగ్రి తరలింపు విజయవంతమైందని అరకు అసెంబ్లీ నియోజకవర్గం రిటర్నింగ్ ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి వి అభిషేక్ స్పష్టం చేశారు. ఈరోజు తహసీల్దార్ కార్యాలయం వద్ద ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ ఎం విజయ సునీత, సాధారణ పరిశీలకులు కె వివేకానందన్ సమక్షంలో ఈవీఎంల పంపిణీ ప్రారంభించారు. ఈ సందర్భంగా అభిషేక్ మాట్లాడుతూ ఎన్నికల సిబ్బందిని తరలించడానికి 48 బస్సులు, 88 జీపులను ఏర్పాటు చేశామన్నారు. 1786 మంది అధికారులు, సిబ్బంది ఎన్నికల విధుల్లో పాల్గొంటున్నారని, 98% సిబ్బందికి ఉత్తర్వులు జారీ చేశామన్నారు. నియోజకవర్గంలో 2.47 లక్షల మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోవడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆయన తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశవ్యాప్తంగా రేపు జరగనున్న నాలుగో దశ పోలింగ్కు సర్వం సిద్ధమైంది. రాష్ట్రంలో రేపు జరిగే అసెంబ్లీ, లోక్సభ స్థానాలకు పోలింగ్ అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. విశాఖ జిల్లాలో అధిక శాతం పోలింగ్ నమోదయ్యేందుకు అందరూ కృషి చేయాలని కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున విజ్ఞప్తి చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.